Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 12 గ్రాముల్లో కాశికాయ గుళ్ళ దండ బంగారపు తీగతో, వీటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నాకు వాచ్ టైం అయితే కంప్లీట్ అయింది, సబ్స్క్రైబ్ అయితే రాలేదు ఫ్రెండ్స్. టైం కూడా నాకు 1 ఇయర్ వస్తుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మరియు వ్లాగ్స్ మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తాయని చెప్పి మరియు మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. ఇప్పుడు చూస్తున్నది మీరు రెండు పేట్ల కాసికాయ గుళ్ళ దండ, అంటే బంగారు పూసల దండ అని కూడా అంటారు. ఈ దండకు వచ్చేటప్పటికి 110 పూసలైతే మనకు పట్టడం జరిగింది. వీటి తూకం విషయానికి వచ్చినట్లయితే పూస ఒక్కొక్కటి వచ్చేటప్పటికి 50 మిల్లీగ్రాములు అయితే తూకం అయితే అవుతుంది. అలాగే మనకు 110 పూసలు వచ్చేటప్పటికి 5 గ్రాముల 500 మిల్లీగ్రాములు అయితే పూసల తూకం అంతవరకు అవుతుంది. తీగ విషయానికి వచ్చినట్లయితే మనకు 6 గ్రాములన్నర తీగ అయితే పట్టడం జరిగింది. పూసలు ప్లస్ తీగ రెండు వెయిట్ కలుపుకుంటే మనకు 12 గ్రాముల నికర తూకం అయితే ఈ రెండు పేట్ల కాసికాయ గుళ్ళ దండ అయితే రావడం జరిగింది. ఈ దండ వచ్చేటప్పటికి షార్ట్ దండ. మనకు వీటిలోనే లాంగ్ దండ కావాలనుకుంటే 180 పూసల దాకా అవటం జరుగుతుంది, అంటే రెండు పేటలకు. తీగ వచ్చేటప్పటికి మనకు 13 గ్రాముల తీగ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాని తూకం వచ్చేటప్పటికి 20 గ్రాముల దాకా రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నది షార్ట్ దండ. ఈ పూసలు కూడా మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పూసలు వచ్చేటప్పటికి ప్లెయిన్ పూసలు, అంటే బోలు పూసలు అంటారు వీటిని. పైన ప్లెయిన్గా రావడం అనేది జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి తక్కువ తూకంలో, అంటే 50 మిల్లీల్లో అయితే రావడం జరుగుతుంది. వీటిలోనే పూసల్లో చాలా రకాల పూసలు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీటి మీద కటింగ్ గుళ్ళు అంటారు, అంటే గట్టి పూసలు. వాటి మీద డిజైన్ చెక్కుడు అయితే రావడం జరుగుతుంది. ఆ పూస ఒక్కొక్క పూస వచ్చేటప్పటికి 90 మిల్లీ నుంచి 100 మిల్లీల దాకా తూకం అయితే రావడం జరుగుతుంది ఒక్కొక్క పూస. దాంతో అయితే మనకు ఈ రెండు పేటల షార్ట్ దండ అయితే దగ్గర దగ్గర మనకు 17 గ్రాముల దాకా అవడం జరుగుతుంది. అంటే అవి గట్టి పూసలు ఫ్రెండ్స్. అవి ఒత్తుకుపోవడం కానీ సొట్టలు పోవడం కానీ ఇలాంటివి ఏమీ జరగవు. ఇప్పుడు మనం మీరు చూస్తున్నది ఇది ప్లెయిన్ పూసల దండ. వీటి తూకం కూడా చాలా తక్కువగా ఉండటం జరుగుతుంది. అంటే ఇవి కాస్త ఒత్తుకుపోయినా సరే లేదా ఎక్కువ కాలం మనకు వాడుకునేటప్పుడు సొట్టలు పడడం కానీ ఇలా జరగడం అనేది జరుగుతుంది. అయ్యే గట్టి పూసలు అయితే మనకు ఎన్ని సంవత్సరాలు కావాలంటే దగ్గర దగ్గర ఒక దండ 10 సార్లు చుట్టించుకున్నా కానీ ఆ పూసలు గట్టిగా అలాగే ఉండటం జరుగుతుంది. తీగ మార్చుకోవడమే తప్ప పూసలు మాత్రం మనకు అలాగే ఉండటం జరుగుతుంది. చాలా ఎక్కువ రోజులు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే తూకం కూడా దీనికి ఈ పూసలకు డబల్ అవుతుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు 1 ఇయర్ కంప్లీట్ అయి వస్తుంది. 1 ఇయర్ దాటిన లెక్క అయితే నాకు చాలా డిసప్పాయింట్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.